సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సర్వజ్ఞుడు సాయినాథుని మనం మనస్ఫూర్తిగా పూజిస్తూ ప్రార్థిస్తూ ఈ యొక్క సత్సంగ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. మనం షిర్డీ సాయిబాబా మందిర నెహ్రూ బజార్ మార్కాపురం తరఫున దేవి నవరాత్రులు పునస్కరించుకొని ఒక్కొక్క రోజు ఒక్కొక్కరి గృహం నందు ఈ సత్సంగ కార్యక్రమం జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మన మందిర కోశాధికారి అయిన P. L. N. V. నాగరాజు గారి యొక్క స్వగృహం నందు మనం ఈ యొక్క సాయినాథుని సత్సంగ కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. సాయినాథుడు సర్వజ్ఞుడు, సర్వదేవతా స్వరూపుడు, భక్తుల హృదయాలలో నిలిచి ఉండి సర్వకాల సర్వాస్తులను కాపాడుతున్న ఆ సాయినాథుని మనం పూజిస్తూ భజిస్తూ కొలుస్తున్నాం. అయితే మనం బాబా జీవిత చరిత్రలో అనేక అంశాలు మనకు పొందుపరచడం జరిగింది. అయితే ఆ యొక్క అంశాలలో కొన్ని మనం పారాయణం చేసినప్పుడు కొన్ని అవగాహన చేసుకుంటాం, కొన్ని అవగాహన చేసుకోం. అవగాహన చేసుకోక అవగాహన లోపంతో కొన్ని మనం తెలిసి తెలియక మాట్లాడుతూ ఉండడం సహజం. అయితే చాలామంది ఏమంటారంటే, కొంతమంది బాబా దత్తస్వరూపుడు కదా, ఫకీర్ కదా, బాబాకు ఆచారాలు లేవు, సంప్రదాయాలు లేవు, మనం ఆచార సంప్రదాయాలు పెద్దగా పాటించాల్సిన పని లేదు, బాబా యొక్క తత్వంలో మనము అంతగా ఆచారాలు పట్టించవలసిన అవసరం లేదు అని కొంతమంది అంటూ ఉంటారు. అది చాలా తప్పు, చాలా తప్పు. బాబా గారు తన జీవిత చరిత్రలో ఆచార సంప్రదాయాలు తూచా తప్పకుండా పాటించాడు. కులదేవతలను పాటించాడు, గ్రామ దేవతలను పాటించాడు, ఆచారాన్ని పాటించాడు, సంప్రదాయాన్ని పాటించాడు. కానీ తెలియక ఏమంటామంటే బాబాకు అవి లేవు, ఇవి లేవు, ఇవి లేవు అని చెప్పి అంటూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు బాబా జీవిత చరిత్రలోకి వెళ్తే మనకు తెలుసు, భగవంతరావు క్షీరసాగరుని కథలో ఆ భగవంతరావు క్షీరసాగరుని యొక్క తండ్రి పిఠోబా భక్తుడు, పాండురంగ యొక్క భక్తుడు. ప్రతిరోజు కూడా ఆయన పూజ చేస్తాడు, తీర్థయాత్ర వెళ్తాడు, వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయిన తల్లిదండ్రులకు శ్రాద్ధం పెడతాడు. తన కొడుకు మర్చిపోతాడు, అవన్నీ మర్చిపోతాడు. మర్చిపోయి ఆ సంప్రదాయాలన్నీ వదిలేస్తాడు. సంప్రదాయాలను వదిలేస్తే బాబా ఆ క్షీరసాగరుని యొక్క పిలిపించి, మీ నాన్న ఇవన్నీ చేసేవాడు, ఇవన్నీ నువ్వు మర్చిపోయావు అని చీవాట్లు పెట్టి, ఇక్కడి నుంచి నువ్వు పూజ తప్పకుండా చెయ్యి, పూజ తప్పకుండా చెయ్యి, అదేవిధంగా యాత్రలు చెయ్యి, శ్రాద్ధం పెట్టమంటాడు బాబా. పూజ, యాత్రలు, శ్రాద్ధం, ఈ యొక్క సంప్రదాయాలన్నీ పాటించాలి. మీ నాన్న ఉన్న సమయంలో ఈ సంప్రదాయాలను పాటించాడు కాబట్టి నీవు ఈ సంప్రదాయాలను వదిలేసావు, కానీ ఈ సంప్రదాయాలను పాటించు అని గట్టిగా బాబా మందలించడం జరిగింది. మందలించి ఆ సంప్రదాయాన్ని పాటించమని చెప్తారు. అదేవిధంగా మనం తర్కడి కథలో కూడా చూస్తే, తర్కడి యొక్క తల్లి షిరిడి వెళ్తూ వారి యొక్క నాన్నకు చెప్పి వెళ్తారు బాబాకు నైవేద్యం పెట్టమని. ఆయన ప్రార్థనా సమాజ భక్తులు, అంటే విగ్రహాలు కొలవరు, కానీ మా కోసం నైవేద్యం పెట్టమని చెప్పి బాబా చెప్తారు. చెప్పి వాళ్ళ నాన్నకు చెప్పి షిరిడీకి వెళ్తారు. షిరిడీకి వెళ్ళంగానే ఆయన ఏం చేస్తాడు, ఆదివారం నైవేద్యం పెడతాడు, అదేవిధంగా శనివారం నైవేద్యం పెడతాడు, ఆదివారం నైవేద్యం పెడతాడు, సోమవారం నైవేద్యం పెడతాడు. తర్వాత మంగళవారం ఏమవుతుంది, ఆయన ఆఫీసు హడావుల్లో నైవేద్యం పెట్టాడు. నైవేద్యం పెట్టకపోయే వరకు ఆ సమయంలో తర్కడు తక్కడు భార్య బాబా ముందు ఉంటారు ద్వారకామాయిలో. తర్కడు తండ్రి వారి ఇంట్లో ఉంటాడు. అప్పుడు బాబా అంటాడు వారితోటి, నేను తినటానికి మీ ఇంటికి వెళ్ళాను, కష్టం మీద వెళ్ళాను, తలుపులు వేసి ఉన్నారు, లోపలికి వెళ్ళడానికి నాకు కష్టమేం కాదు, లోపలికి వెళ్ళాను, తినటానికి లోపలికి వెళ్తే ఏమీ లేదు, తిరిగి వెనక్కి వచ్చాను అంటాడు బాబా. అంటే వారితోటి బాబా మీ ఇంటికి వెళ్ళా, నైవేద్యం లేదు, ఆకలితో తిరిగి వచ్చినా అన్నాడు. అంటే ఏంది అక్కడ అర్థం? మీరు పెట్టే నైవేద్యం నేను ప్రతిరోజు స్వీకరిస్తున్నా అని బాబా చెప్పారు. మీరు నాకు రోజు అన్నం పెడుతున్నారు, నేను స్వీకరిస్తున్నా. మనమేమనుకుంటున్నాం, మనం పెడుతున్నాము ఆయన స్వీకరిస్తున్నాడు, స్వీకరించటం లేదు మనం అనుకుంటున్నాం. కానీ ఈ కథలో బాబా స్పష్టంగా చెప్పారు. మీరు ఏదైనా నాకు ఒక ఇంట్లో కానీ, ఒక గుడిలో కానీ, ఒక టెంకాయ కొట్టినా, ఒక పండు పెట్టినా, మనం చేసుకున్న ఆహారం పెట్టినా బాబా స్వీకరిస్తాడు. పెట్టనప్పుడు నన్ను పస్తుంచినారు అని బాబా అంటాడు. కాబట్టి ఏంటంటే మనము నైవేద్యము పెట్టడం అనేది సంప్రదాయం. ఆ సంప్రదాయాన్ని బాబా తూచా తప్పకుండా చెప్పారు, నైవేద్యం పెట్టండి, మీరు పెట్టే నైవేద్యాన్ని నేను తీసుకుంటాను అని బాబా తప్పకుండా చెప్పారు. ఇప్పుడు మనం బాబా మందిరం ఉంది, ప్రతిరోజు మధ్యాహ్నం కొంతమంది ఇంట్లో వంట చేసుకొని 12 గంటల ఆహారం తర్వాత బాబాకు ప్రసాదం తీసుకొస్తారు. వారు అన్నం వండుకున్న అన్నం కావచ్చు, పప్పు కావచ్చు, పచ్చడి కావచ్చు, రొట్టెలు కావచ్చు, ఏదో ఒకటి తీసుకొస్తారు. తీసుకొచ్చినే బాబా 100కి 100 రూపాయలు స్వీకరిస్తాడు. అంటే ఎవరైతే బాబా మందిరంలో మధ్యాహ్నము గురువారం కావచ్చు, మిగిలిన రోజులు కావచ్చు, వారి ఇంట్లో తయారు చేసుకున్న పదార్థాన్ని తీసుకొని బాబా మందిరంలో నైవేద్యం పెడితే ఆ నైవేద్యం బాబా 100కి 100 రూపాయలు స్వీకరిస్తాడు. స్వీకరించి తృప్తి చెందుతాడు. బాబాకు ఒకసారి ఆహారం పెడితే మనకు 100 సార్లు ఆహారం మనకు పెడతాడు, 100 సార్లు ఆహారం పెడతాడు బాబా.
కాబట్టి ఆ నైవేద్యం పెట్టడం గొప్ప విషయం అది. నిజంగా కొంతమంది పాపం మన బాబా గుడిలో మధ్యాహ్నం 12 గంటలకు ప్రతిరోజు నైవేద్యం తీసుకొచ్చిన కొంతమంది ఉన్నారు. నిజంగా వాళ్ళు నిజంగా అదృష్టవంతులు అన్నాడు, నిజంగా అదృష్టవంతులు. ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకు బాబాకు నైవేద్యం తీసుకొస్తున్నారంటే ఎంత అదృష్టవంతులు వాళ్ళు.
అంతే మరి.
ఎందుకంటే ప్రతిరోజు బాబా అన్నం పెడుతున్నారు. వాళ్ళని బాబా ఎట్లా కాపాడతాడంటే 100కి 100 రూపాయలు కాపాడతాడు, అనుమానమే లేదు ఆ విషయంలో, అనుమానమే లేదు. తాత్యా బయాజీపై అన్నం పెట్టినందుకు బాబా తన ప్రాణం ఇచ్చేసాడు కదా, తన ప్రాణాన్ని వదిలేశాడు. తన ప్రాణం వదిలేదు బాబా. ఎందుకు? అన్నం పెట్టినందుకు. అంటే బాబాకు అన్నం పెడితే బాబా ఇచ్చిన ఫలితం ఏంటంటే తన ప్రాణం.
ప్రాణాన్ని.